రాబోయే ఎన్నికలలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ముందుగానే ఈసీ ఆదేశాల మేరకు బీఎల్ఓలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తొగుట తహసీల్దార్ శ్రీకాంత్ అన్నారు. ఓటరు జాబితాలో జీరో ఎర్రర్ లక్ష్యంగా ప్రతి ఒక్కరికి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఓటరు జాబితాలో ఉన్న సవరణలకు నూతన ఓటర్ కార్డుదారులకు ఇవ్వవలసిన సూచనలను వివరించినట్లు తెలిపారు.
జాతీయ శిక్షణ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక రైతు వేదికలో తహసీల్దార్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో బూత్ స్థాయి అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీకాంత్ మాట్లాడారు. ఈ శిక్షణలో తొగుట మండలం నుండి ఇరవై ఆరు మంది, మిరుదొడ్డి మండలం నుండి ఇరవై రెండు మంది బిఎల్ఓలు హాజరయ్యారని పేర్కొన్నారు. ఈ శిక్షణలో భాగంగా బిఎల్ఓలు చేయవలసిన విధులను వారికి వివరిస్తూ ఎలాంటి పొరపాట్లు జరగకుండా దరఖాస్తులను నింపడానికి తగిన అవగాహన కల్పిస్తామన్నారు. ఫారాలను నింపే సమయంలో ఇంటింటికి సర్వే చేసినప్పుడు ఓటర్లతో కలిసి చేయాల్సిన పనుల పట్ల అవగాహన కల్పిస్తున్నామన్నారు. అనంతరం వారికి అవగాహన పరీక్ష నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ ట్రైనీస్ పాల్గొన్నారు.
ఈసీ ఆదేశాల మేరకు
డాక్యుమెంటేషన్ బేస్ చేసుకొని నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
ఓటర్ జాబితాలో సవరణలు మరియు న్యూ ఎంట్రీస్
ఏదైనా సస్పెక్ట్ గా ఉన్నప్పుడు పక్క వాళ్ళని అడగడము, ఇంకా ఆ రకంగా కూడా చేయడం చేయాల్సి వస్తుంది.
వీటి గురించి బూత్ లెవెల్ అధికారులకు, కీలకమైన వ్యక్తులైనటువంటి బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ కార్యక్రమం ఇవ్వడానికి అని చెప్పేసి మేము మాస్టర్ ట్రైనర్స్గా తొగుట మండలానికి రావడం జరిగింది.
మీకు కూడా కాకపోతే ఆ సేమ్ డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఏఈఆర్ఓ లెవెల్లో, ఈఆర్ఓ లెవెల్లో వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ తొగుట మరియు మిరుదొడ్డి మండలానికి సంబంధించినటువంటి బిఎల్ఓలు ఇక్కడ అటెండ్ కావడం జరిగింది.
ఓకే, అంటే మీకు అది చాలా అనుమానాస్పదంగా అనిపిస్తుంది.
దాదాపు నలభై ఎనిమిది మంది హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఇక్కడ రావడం జరిగింది.
వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఓట ఓటు హక్కు కల్పించడానికి మీకు మనసు ఒప్పుకోవడం లేదు.
వీళ్ళకి ఎస్పెషల్లీ ఫామ్స్ ఫిలప్ చేయడంలో మరియు ఇంటింటికి హౌస్ టు హౌస్ సర్వే చేసేసి వాళ్ళతో మాట్లాడే విధానం ఏ విధంగా ఉండాలి, ఏ రకమైన ఎవిడెన్సెస్ వాళ్ళ దగ్గర నుంచి సేకరించాలి, నిజమైన ఓటర్లు ఏంటి, డెత్, షిఫ్టెడ్ అండ్ మైగ్రేటెడ్ ఓటర్లకి కొత్త ఓటర్ల నమోదుని ఎంకరేజ్ చేయడానికి తదితర అంశాలను పొందుపరుస్తూ పూర్తి స్థాయి శిక్షణ కార్యక్రమం మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పర్ఫెక్ట్గా అన్ని విషయాల్లో అవగాహన చెందించి వాళ్ళను పర్ఫెక్ట్గా తయారు చేసేసి ఓటర్ల జాబితాలో జీరో ఎర్రర్, అసలు ఎలాంటి ఎర్రర్ లేకుండా క్లియర్గా పర్ఫెక్ట్గా ఓటర్ జాబితా తయారు చేయడానికి కావాల్సిన సమాచారాన్ని మేము ఇవ్వడానికి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది.
అటువంటి సందర్భంలో ఆ రకంగా చేసేస్తే వాళ్ళు ప్రాపర్ ఎంక్వైరీ చేసి అది తదుపరి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో బిఎల్ఏ దరఖాస్తు ఫారాల జాబితాను సమర్పించి దరఖాస్తు ఫారాల వివరాలను తాను వ్యక్తిగతంగా ధృవీకరించాలి. సో బిఎల్ఏలు ఎప్పుడైతే మీకు ఫామ్స్ ఇస్తారో ఒక డిక్లరేషన్ కూడా తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. ఇదంతా నేను మీకు ఏదైతే ఫామ్స్ ఇస్తున్నానో ఈ డాటా అంతా కరెక్ట్ గానే ఉంది, దీంట్లో ఎటువంటి తప్పులు లేవు మీకు అంటే మీకు ఏంటంటే మనం మిస్ అయ్యామని చెప్పడానికి అనమాట. బట్ ఏంటంటే అయినప్పటికీ కూడా మనం స్వీకరించిన జాబితా రెడీ అయింది అంటే మీరు ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్స్ ఉన్నాయి కదా, ఎన్యూమరేషన్ ఫామ్స్ బేస్ చేసుకొని లిస్ట్ అవుట్ చేస్తారు.
రోజు తొగుట మరియు మిడిదొడ్డి బూత్ స్థాయి అధికారులకు శిక్షణ కార్యక్రమం. ఇట్టి శిక్షణ కార్యక్రమంలో తొగుట తొగుట గ్రామానికి మండలానికి చెందిన ఇరవై ఆరు మంది బేలోస్ మరియు మిడిదొడ్డి మండలానికి చెందిన ఇరవై రెండు మంది, అంటే దాదాపు ఒక నలభై ఎనిమిది మంది ఇక్కడ బూత్ స్థాయి అధి అధికారులకు ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమము ఉంటుంది.
అప్పుడు దానిపైన వాళ్ళు ఆబ్జెక్షన్స్ రేజ్ చేయొచ్చు అనమాట. ఈ ఫలానా వ్యక్తిని ఎందుకు తొలగించాల్సి వచ్చింది, తర్వాత ఈయనని కొత్తగా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది కూడా వాళ్ళు రేజ్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ వాళ్ళంతా చూపించడం జరుగుతుంది.
ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత దాదాపు ఒక ఎయిటీన్ మంత్స్ గ్యాప్ గ్యాప్ వచ్చింది.
కాబట్టి ఆ రకంగా వాళ్ళకి అథారిటీ ఉంటుంది ఇక్కడ.
ఇప్పుడు ముందు ముందు భాగంగా మన సర్పంచ్, జెడ్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ దరఖాస్తుదారుల దరఖాస్తులు బిఎల్ఏలు బల్ బిఎల్ఓలు బల్క్గా దాఖలు చేయొచ్చు.
దాని భాగంగా వీళ్ళను ముందు పరచడానికి కొంత ఫామ్ సిక్స్, సెవెన్, ఎయిట్ ఎట్లా నింపాలి, దాని గురించి ఆర్టికల్స్ ఏ విధంగా చేయాలి, దాని గురించి మన మాస్టర్ ట్రైనర్స్ పూర్తి స్థాయి అధికారులకు శిక్షణ కార్యక్రమం ఈరోజు ఫిఫ్త్ ఫిఫ్త్ రోజు ఇవ్వడం.
అయితే రోజుకు పది ఫామ్ల కంటే ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదన్నమాట. అంటే మీరు చేసినట్టు మీకు అనుబంధంగా వాళ్ళు కూడా మీరు సేకరించిన సమాచారాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఏం జరగదు ఇక్కడ. ఎందుకంటే మనం చిన్న చిన్న
జరుగుతుంది.